Hi everyone, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో వచ్చేసి National Institute of Nutrition Hyderabad నుండి మనకు ఒక జాబ్ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అయితే మనకి ఓపెనింగ్ డేట్ వచ్చేసి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ మే ట్వంటీ థర్డ్కి స్టార్ట్ అయింది. అలాగే క్లోజింగ్ వచ్చేసి జూన్ సిక్స్టీన్త్కి అనేది క్లోజ్ అవుతుంది. అలాగే మనకి అడ్మిట్ కార్డ్స్ అనేది జూన్ మంత్లో కానీ జూలై మంత్లో కానీ రిలీజ్ చేయడం జరుగుతుంది. మనకు ఈ ఎగ్జామ్ వచ్చేసి మెయిన్గా కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ అని అంటున్నారు. ఇది వచ్చేసి మనకి జూన్ మంత్ జూలై మంత్లో కండక్ట్ చేస్తారు. అలాగే మనకి దీనికి రిజిస్ట్రేషన్ ఫీజు ఎలా ఉంది అంటే పర్సన్ విత్ బెంచ్ డిజబిలిటీస్ క్యాండిడేట్స్కి మాత్రం ఫీజులో మనకి ఫ్రీ ఎగ్జెప్షన్ ఇచ్చారు. అలాగే మనం కొన్ని కేటగిరీలు చూసుకుంటే S C, S T, ex servicemen, women క్యాండిడేట్స్కి మాత్రం thousand rupees plus transaction fee అని ఉంది. అలాగే ఫర్ ఆల్ అదర్ క్యాండిడేట్స్కి మాత్రం twelve hundred plus transaction fee అనేది ఉంటుంది. ఇది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. అలాగే మనకు మెయిన్గా ఎలిజిబిలిటీ చూసుకుంటే టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్ ఉన్నాయి దీంట్లో. అలాగే మనకు టెక్నీషియన్ పోస్టులు కూడా ఉన్నాయి. ఇది టెక్నికల్ అసిస్టెంట్ పోస్ట్కి వచ్చేసి ఎలిజిబిలిటీ ఎలా ఉంది అంటే బ్యాచిలర్ డిగ్రీ న్యూట్రిషన్ చేసిన వాళ్ళకి, అలాగే ఫుడ్ ఫుడ్ సైన్స్ చేసిన వాళ్ళకి, డైటీషియన్ కోర్స్ చేసిన వాళ్ళకి ఎలిజిబిలిటీ అనేది ఇచ్చారు. అలాగే bachelor degree in chemistry with biotechnology, chemistry with biochemistry చేసిన వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ అనేది ఇచ్చారు. అలాగే మనకి ఈ టెక్నికల్ అసిస్టెంట్ పోస్టులకి బ్యాచిలర్ ఆఫ్ ఎడ్యుకేషన్, అలాగే బీటెక్ ఇన్ కంప్యూటర్ సైన్స్ చేసిన వాళ్ళకి, అలాగే బీటెక్ ఇన్ IT courses చేసిన వాళ్ళకి కూడా ఎలిజిబిలిటీ అనేది ఇచ్చారు. అలాగే మనకి టెక్ని టెక్నీషియన్ పోస్ట్కి వచ్చేసి twelfth or intermediate passed in science subjects అని ఇచ్చారు. ఒకసారి మీరు ఎలిజిబిలిటీ మాత్రం చెక్ చేసుకోండి. చెక్ చేసుకొని ఎవరైతే నేను చెప్పిన కోర్సులలో ఉన్నారో వాళ్ళందరూ మాత్రం తప్పకుండా ఈ నోటిఫికేషన్కి మాత్రం అప్లై చేసుకోండి. అలాగే మనకి క్వశ్చన్ పేపర్ వచ్చేసి మనకి టోటల్ నైంటీ బిట్స్ ఇచ్చా నైంటీ బిట్స్ వస్తాయని అంటున్నారు. నైంటీ బిట్స్ వచ్చేసి టోటల్ మనం నైంటీ మినిట్స్కి కండక్ట్ చేస్తారు. మనకు ఈచ్ క్యారీ వన్ మార్క్, అలాగే నెగిటివ్ మార్క్స్ కూడా ఉంది. నెగిటివ్ మార్క్స్ వచ్చేసి zero point two five marks అనేది కట్ అవ్వడం జరుగుతుంది వన్ రాంగ్ ఆన్సర్కి. అలాగే మనకి దీంట్లో నైంటీ ఫైవ్ పర్సెంటేజ్ వచ్చేసి త్రూ మెరిట్ ద్వారా వాళ్ళు సెలక్షన్ ప్రాసెస్ అనేది జరుగుతుంది. ఫైవ్ పర్సెంట్ వచ్చే ఫైవ్ పర్సెంట్ వచ్చేసి remaining five percent weightage marks అనేది ఇవ్వడం జరుగుతుంది. వెయిటేజ్ కూడా ఒకసారి చూసుకోండి మీరు. ఎవరైతే ఈ న్యూట్రిషన్ బ్యాక్గ్రౌండ్లో కానీ, ఫుడ్ సైన్స్లో కానీ, డైటీషియన్ కోర్స్లో కానీ ఎవరైతే ఇంతకుముందు గవర్నమెంట్ ఫీల్డ్లో వర్క్ చేసి ఉంటారో వాళ్ళకి మాత్రం five percent five percentage weightage అనేది మార్క్స్ మార్క్స్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది.
వెయిటేజ్ మార్క్స్ అనేది ఇప్పుడు చూడండి, మీరు డిస్ప్లేలో చూస్తున్నారు. ఆ విధంగా మనకి వెయిటేజ్ మార్క్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. Up to two up to two years వాళ్ళకి one mark, two to four years వాళ్ళకి two marks, four to six years వాళ్ళకి త్రీ మార్క్స్. అలా మనకి మీరు ఒకసారి టేబుల్ చూడండి, మీకు అర్థమవుతుంది. సో ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళు మాత్రం ఈ కోర్సెస్, ఈ నోటిఫికేషన్ మాత్రం తప్పకుండా అప్లై చేయండి. ఇంకా మీకు ఎటువంటి అప్డేట్స్ అయినా కావాలనుకుంటే నా ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.